అమ్మమ్మల కాలం నాటి మసాలాతోటి చికెన్ కర్రీ తయారు చేద్దామా? ఫస్ట్ అయితే ఎండు కొబ్బరి, ధనియాలు, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క అయితే మంచిగా ఫ్రై చేసుకుని ఇట్లా రోట్లో వేసుకొని దంచుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక ఆయిల్, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రోట్లోకి కొంచెం వెల్లుల్లి, అల్లం కూడా వేసుకొని దంచుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై అయినాయి కదండి ఆనియన్స్. ఇప్పుడు ఇందులోకి కడిగిన చికెన్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఇలా వేసుకోవడం వల్ల, ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చివాసన అయితే పోతుందండి. ఇలా ఎప్పుడు చేయండి, నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు ఇలా ఫస్ట్ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకుంటున్నా. అలాగే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. చికెన్ కలర్ ఇలా చేంజ్ అయిన తర్వాతనే పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత కారము, అలాగే తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో సాల్ట్ ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. ఇక దీంట్లోకి ధనియాల పొడి అలాంటివి ఏం అవసరం లేదండి. ఇప్పుడు మనం దంచుకొని పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఇది ఒక్కటి వేస్తే చాలు, చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. పల్లెటూరులో అయితే మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ చాలా తయారు చేయాలంటే ఇది ఒక్క మసాలా ఉంటే సరిపోతుంది. ఈ మసాలా అయితే వేసుకొని ఇప్పుడు మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఉన్న గ్రేవీ ఇంకా కొంచెం చిక్కగా అవుతుందండి ఉడికిన తర్వాత. చూపిస్తాను చూడండి ఉడికిన తర్వాత ఎలా ఉందో. లాస్ట్కి ఇందులోకి కొత్తిమీర అయితే వేసుకోండి. చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ రొట్టెలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి.